Hello friends, welcome to our channel. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న రొట్టె ఉల్లికారం అండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. జొన్న రొట్టె అంటుండ్రు, మాకు రాదనుకుంటుండ్రా అనేసి అనుకుంటారేమో. వచ్చిన వాళ్ళ గురించి కాదండి, రాని వాళ్ళు ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక కప్పు జొన్న పిండిని అయితే తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుందామండి. నీళ్ళైతే మరగనిద్దాము. నీళ్లు మరుగుతున్నాయి కదా, నీళ్లు మరిగేటప్పుడు అయితే మనం ఈ జొన్న పిండిని అయితే ఈ వాటర్లో వేసేసుకుందాం. వాటర్లో వేసుకొని మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనమైతే పిండిని అయితే చక్కగా అయితే కలుపుకుందాము. ఇలా ఒక 5 మినిట్స్ వరకు అయితే మనం అలా కలుపుకుందాము. కలపకుండా అలా వదిలేసామనుకోండి, పిండి అనేది కింద మనకి అడుగు మాడిపోతుంది కదా. కొద్దిసేపు అయితే మనం పిండిని అయితే ఇలా కలుపుకుందాము. ఈ విధంగా మనం స్టవ్ పైన పెట్టుకొని పిండిని ఈ విధంగా మనం కలపడం వలన అయితే మనకు రొట్టె అనేది విరగకుండా చాలా చక్కగా అయితే వస్తుంది. ఇప్పుడైతే దీన్ని మనం పక్కన తీసేసుకుందామండి. ఇప్పుడు మనం పెనం పెట్టేసుకుందాము. పెనం వేడయ్యేలోపు అయితే మనం జొన్న రొట్టెని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ జొన్న పిండిని అయితే ఒక బేసన్లోకి వేసుకుందామండి. పిండి వేడిగా ఉంది కదా, కొద్దిగా ఒక్క 5 నిమిషాలు అలా చల్లారనిద్దాము. చూసారా, పిండి ఈ విధంగా పొడి పొడి ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్ది కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని కలుపుకుందామండి. జొన్న రొట్టెలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే మనం పిండి కలపడంలోనే ఉంటుంది. పిండి ఎంత బాగా ప్రెస్ చేస్తుంటే మనకు జిగురు అనేది అంత చక్కగా వచ్చి రొట్టె అనేది విరిగిపోకుండా వస్తుంది. చపాతీకి ఏ విధంగా అయితే ఉండలు చేసుకుంటామో ఈ దాన్ని కూడా సేమ్ అట్లాగే ఉండలు అయితే చేసుకుని అయితే మనం పక్కనైతే పెట్టేసుకుందాము. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మ రొట్టెలు చేసేది. రొట్టె చేస్తే ఏ కర్రీస్ ఉన్నా కానీ ఉల్లికారంతోనే వేడి వేడి రొట్టె తింటే ఆ టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు చపాతీలాగా దీన్ని అయితే కొద్దిగా చేతులపైన ఈ విధంగా ప్రెస్ చేసుకుందాం ఇట్లా. ఇప్పుడు మనం పొడిపిండి వేసుకొని చపాతీని ఏ విధంగా చేసుకుంటామో అట్లాగే చేసుకుందాము. రొట్టెల కర్రకి జొన్న పిండి అతుక్కోకుండా ఉండడానికి మనం కొద్దిగా పొడిపిండిని అయితే వేసుకొని సేమ్ చపాతీని ఏ విధంగా చేసుకుంటామో అట్లాగే చేసుకోవాలండి. కానీ చపాతీ అంతా మనం ప్రెషర్ పెట్టి అట్లా చేయకుండా కొంచెం సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన పెనం కూడా వేడైంది కదండి. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెనైతే మనం పెనం పైన అయితే వేసేసుకుందాము. మనం అనుకుంటే సాధ్యం కానిది ఏది ఉండదు కదండి, వంటలు మనకు ఒక లెక్కన. ఇప్పుడైతే మనం దీన్ని పెనం పైన అయితే వేసేసుకున్నాం కదా. ఒక్క 2 నిమిషాల తర్వాత మనకి రొట్టె పైన కొద్దిగా పొగలు వస్తుంటాయి. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఈ రొట్టె పైన అయితే మనం వాటర్ అప్లై చేయాలి. ఏదైనా చిన్న క్లాత్ తీసుకొని వాటర్తోని ఈ రొట్టె అంత పైన కూడా మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మనం రెండో వైపుకైతే కాల్చుకుందామండి. జొన్న రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మనం మూడు పూటలా కూడా అన్నం తినకుండా ఒక పూట రొట్టె తినాలి అనేసి అయితే అంటారు కదా. నాకు జొన్న రొట్టె అంటే ఇష్టం, కానీ చేయడానికి రాక అలాంటి రొట్టెని ఇన్ని రోజులు అసలు నేను తినేదాన్నే కాదు. తినాలనిపించినా చేయడం రాదు కాబట్టి తినేదాన్ని కాదు. ఈ చిన్న చిన్న ట్రిక్స్ అయితే నేర్చుకోవడం వల్ల అయితే నేను ఇప్పుడు హ్యాపీగా అయితే చేసుకుంటున్నా. మీరు కూడా ఈ ట్రిక్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు కూడా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకుంటారని అయితే ఈ వీడియో అయితే మీ గురించి అయితే చేశాను నేను. ఇప్పుడు నేను యాజ్ it is ఇంకో చిన్న రొట్టెను కూడా అట్లాగే చేసుకుంటున్నాను చూడండి. పిల్లలకు కూడా రొట్టె తినడం అయితే జొన్న రొట్టె తినడం అలవాటు చేయండి. చపాతీలు అనుకోండి పిల్లలు తింటారు, కానీ జొన్న రొట్టె అంటే ఈ కాలం పిల్లలకు అసలు తినడం ఇష్టపడరు కదా. కంపల్సరీ మనమే నేర్పియాలి. చూసారా, జొన్న రొట్టె ఉల్లికారం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.